సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తిరుమలలో ఘోర బస్సు ప్రమాదం. తిరుమలలో ఇప్పుడే ఘోర బస్సు ప్రమాదం అయితే సంభవించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని బస్సు అయితే కిందకైతే వెళ్ళిపోయిందనమాట.
చేయగలరా? నా చిన్నది రావచ్చింది.
సో మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలో మీరు బస్సు ఏ విధంగా బస్సులోనైతే ప్రయాణికులు అయితే ఉండడం అయితే జరిగింది. మీరు చూసుకుంటే తిరుమల ఘాట్ రోడ్లో తప్పిన ప్రమాదం, భక్తులకు స్వల్ప గాయాలతో బయటపడ్డారు, లేదంటే మొత్తం అందరూ లోయలోకి అయితే వెళ్ళిపోతారు అనమాట.
కింద ఉందని చెప్పాను.
సో ఇక్కడ మనం చూసుకుంటే తిరుమల tirupati అంటే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే రెండో ఘాట్ రోడ్లో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది.
మళ్ళీ అక్కడే ఎక్కు.
ఓ కారును ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి డివైడర్ పైకి అయితే ఎక్కింది. ఈ ప్రమాదంలో బస్సు శేషాచలం లోయలో పడకుండా ఓ చెట్టు అడ్డుగా నిలిచిందనమాట.
లాస్య, ఆరెంజ్ కలర్లో క్లిప్ ఉండేది ఒకటి.
దీంతో భక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
ఆ క్లిప్ కనిపించలేదు బాను, నువ్వు కింద పెట్టి వెళ్ళు.
ప్రమాదానికి గల కారణాలపై టీటీడీ ఆర్టీసీ అధికారులు ఆరా అయితే తీస్తున్నారు.
లేదన్న వెళ్ళు.
సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. జస్ట్లో కొద్దిగా మిస్ అనమాట, లేకపోతే మొత్తం లోయలోకి వెళ్ళినట్లయితే ఆ చెట్టు లేకపోతే మొత్తం బస్సు లోయలోకి వెళ్ళిపోను, మొత్తం భక్తులందరూ కూడా చనిపోను అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.